Welcome to telugubhoomi news channel. నేను సుమలత. మెదక్ జిల్లా నర్సాపూర్లో బీజేపీ ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గౌడ్ ప్రెస్ మీట్ను మాట్లాడుతూ, పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ముస్లిం ఉప కులాలకు ఇచ్చిన ఓబీసీ హోదాను రద్దు చేస్తూ కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పాపగారి రమేష్ గౌడ్ అన్నారు. శనివారం నర్సాపూర్ పట్టణంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గౌడ్ స్థానిక విలేకరులతో మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుంచి మమతా బెనర్జీ ప్రభుత్వం హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయన్నారు. అదేవిధంగా ఓబీసీ రిజర్వేషన్లను మమతా బెనర్జీ ప్రభుత్వం కాలరాస్తూ హిందువులపై హింసాకాండ జరుపుతూ హైకోర్టు తీర్పును కూడా మమతా బెనర్జీ ధిక్కరిస్తూ కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పును ఓబీసీ మోర్చా నాయకులు మమతా బెనర్జీకి తగిన గుణపాఠం చెబుతామని ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పాపాక రమేష్ గౌడ్ అన్నారు. నర్సాపూర్ అసెంబ్లీ కన్వీనర్ వెంకటరమణారావు, బీజేపీ పట్టణాధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, బీజేపీ మండల అధ్యక్షులు నీలి నాగేష్, రాజు, శేఖర్, శ్రీకాంత్, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
మొన్న కలకత్తా హైకోర్టు తీర్పునిచ్చింది ఓబీసీల కోసం. గత 10 సంవత్సరాల నుంచి హిందువులను అక్కడైతే దెబ్బతీస్తూ ఓబీసీల రిజర్వేషన్లు కూడా మమతా బెనర్జీ కాల రాస్తూ ఆ యొక్క మమతా బెనర్జీ ఆ యొక్క రాష్ట్రంలో పశ్చిమ బెంగాల్ను హిందువులపైన హింసాకాండ కావచ్చు మరియు హైకోర్టును కూడా ధిక్కరిస్తూ ఆమె హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము భారతీయ జనతా పార్టీ ఓబీసీ తరఫున స్వాగతిస్తూ ఉన్నాం. ఏదైతే మళ్ళీ కూడా ఆమె దాన్ని ఇంకో కోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా వెళ్తానని చెప్పి మమతా బెనర్జీ చెప్పడం దురదృష్టకరం. ఈ యొక్క రాబోయే పరిణామాల్లో రాబోయే కాలంలో మమతా బెనర్జీ ఓబీసీలు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది.